మా welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మంచిగా సలవ చేసే పెసరపప్పు చారుతో మీ ముందుకు వచ్చేసాను. రండి, పెసరపప్పు చారు పెడదామని. అమ్మ ఇదిగో ఒక్క గ్లాసుడు అరసాల్డం. ఈ పెసరపప్పు వేపించుకోండి, కమ్మగా ఉంటుంది అమ్మ. ఇదిగో ఆల్రెడీ కడిగేసి ఇందులో పోసుకున్నాను. దీంట్లో వేసి అన్నీ మీకు చూపిస్తాను, ఓకేనా? ఈ గ్లాస్ పప్పుకి ఇదిగో 3 టమాటాలు, ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఉడికిదప్పుడే మళ్ళీ తాలింపులో వేస్తాం ఇటుగా. ఇగో పచ్చిమిరపకాయలు, ఇగో 2 ఉల్లిపాయలు, ఓకేనమ్మా? ఇది చూపించడం గురించి. ఇదిగో పసుపు 1 స్పూన్. పెసరపప్పు చారులో పసుపు వేసుకుంటే ఎల్లో కలర్లో లుక్గా చక్కగా ఉంటుంది. ఇదిగో ఎంతో అది వేసామన్న పేరు కొంచెం కొద్దిగా సాల్ట్, అంటే అది పట్టడానికి, ఓకేనా? ఇదిగో పొంగకుండా చిన్న ట్రిప్. అదిగో కొద్దిగా ఆయిల్. పెసరపప్పు పొంగుద్ది ఎందుకనో తెలియదు, ఓకేనా? ఇదిగో ఆయిల్ పోసేస్తున్నాను, వాటర్ పోతున్నా. అదిగో ఇది 3 కూతలు వచ్చాక మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగో మా పెసరపప్పు 3 ఈజీలు వేసేసింది. ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగో తాలింపు రండి. పెసరపప్పులో వేసే తాలింపు జీలకర్ర, కొద్దిగా ధనియాలు, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయ, ఇదిగో 2 మెంతి గింజలు ఫ్లేవర్ వాసనకమ్మ. ఇదిగో కరివేపాకు. ఇప్పుడు తాలింపు అయిపోయాక కొత్తిమీర వేసుకుంటాను, ఓకేనా? తర్వాత కొందరు నిమ్మకాయ పిండుకుంటారు పెసరపప్పు చారులో, కొందరు చింతకాడ వేసుకుంటారు. మా ఇంట్లో ఎవరు తినరు, ఓన్లీ టమాటా ఫ్లేవరే. అందుకని నిమ్మకాయ గట్ట పిండను, కమ్మగా ఉంటుంది తింటే. నేతేలు వేసుకుని తినేవాళ్ళకి చక్కగా తినవచ్చు. దీంట్లో కూడా వడియాలు అవిని. ఇప్పుడు అంతా వేసవకాలం అంతా వడియాలే, గుమ్మడి వడియాలు, పెసర వడియాలు, మజ్జిగలో మిరపకాయలు. అది చూడు ఎక్కడ అంటుకోలేదు. మనం ఎప్పుడైతే కొంచెం ఆయిల్ పోసుకున్నామో, ఇదిగో నాకు ఇలాగ అలవాటు అమ్మా ఫస్ట్ నుంచి. ఇదిగో చూడు ఎంత శుభ్రంగా ఉందో. అది ఇలా పెట్టుకుంటే ఇలా వలకదు, పొంగదు. అది వెల్లుల్లిపాయలు ఇంత ఉన్నాయి, కొత్త వెల్లుల్లిపాయలు కదా. ఇది ఒకటి.
ఇందులో కొంచెం ఇంగ వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవర్. ఇప్పుడు తాలింపులు వేస్తాను కొత్తిమీర. అందులో ప్రజెంట్ అన్నీ వేసాను కదా, అది అంతే. ఇంగువ వాడండి అమ్మ, మంచిది. కొత్తిమీర పిచ్చ ఎక్కువ నాకు. కొత్తిమీర ఉందా అదే పని. ఇలా మగ్గుతూ ఉంటుంది. అదిగో వెళ్ళిపోయింది చూడమ్మా, ఎంత బాగా ఉడికింది చూడు, సూపర్ ఉంది. అది వేపించుకున్నారనుకో సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. పెసరపప్పు ఏంటి, కందిపప్పు ఏంటి, ఒక కేపు రానిచ్చుకుంటే ఇప్పుడు పోస్తున్నాను చూడండి. అదిగో బాగా తీగడైపోకూడదు. అక్కడికే 3 కూతలు వేయించాను. కొంచెం పంట కిందకి అలా తగులుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట. అదిగో ఓకేనమ్మా. ఇందులో ఒక లోటడు గిన్నెడు పోసి నీళ్ళు మరగపెట్టేసుకుంటే సూపర్ పెసరపప్పు చారు రెడీ. పోస్తావు లోట గిన్నెడు. అంతే. ఒక అర లోటాడు ఉడకబెట్టడానికి పోసాను, ఒక లోటాడు అంతే, ఇంకెంతకన్నా ఏమీ లేదు. అయిపోయింది సింపుల్గా. చక్కగా 2 మజ్జిగలో మిరపకాయలు వేయించుకుని, గుమ్మడికాయలు వేయించుకుని ఇప్పుడు సాల్ట్ వేస్తాను. ఇందాక వేసుకున్నాం కదా, అది వేయాలి అంతే. ఇప్పుడు వేస్తున్నాను చూడు. ఓకే, ఒక్క పొంగు వచ్చిన తర్వాత అది పెసరపప్పు చారు చూసామా. సాంబార్ మీద ఈజీ, ఇంకా సాంబార్లు అన్నీ వేయాలి. ఓకేనమ్మా. అందరూ పిల్లలు జాగ్రత్తగా తల్లిదండ్రులు వెళ్ళి ఈ 10 రోజులు దగ్గరుండి పరీక్షలు అయ్యి రాయించండి, టెన్షన్ పడకుండా. ఏమ్మా ఫ్రెండ్లీ బెస్ట్. మళ్ళీ రేపు కలుద్దాం మంచి రెసిపీతో. ఓకేనా, బాయ్ బాయ్.